Hi viewers, welcome to our channel. ఈరోజు ముఖ్యాంశాలు. దేశంలోనే భారతరత్న తర్వాత అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ను కేంద్రం ప్రకటించింది. ఆ జాబితాలో తెలుగు తేజాలు మెగాస్టార్ చిరంజీవి, వెంకయ్యనాయుడు పద్మవిభూషణ్ పురస్కారాలను దక్కించుకున్నారు. తమిళ నటుడు డిఎండికే అధినేత విజయకాంత్కు మరణానంతరం పద్మవిభూషణ్ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మా మేనిఫెస్టో ఎలా ఉండాలో చెప్పండి, సూచనలు సలహాలు ఇవ్వండి. అలా చెప్పిన వారిలో కొందరిని కలుస్తా. యువతకు ప్రధాని మోదీ పిలుపు. ఆ నలుగురిపై వేటు వేయండి, స్పీకర్కు చంద్రబాబు లేఖ. నలుగురు ఎమ్మెల్యేల అనర్హతపై అభిప్రాయం కోరిన స్పీకర్. పార్టీ నిర్ణయం మేరకు అనర్హత పిటిషన్ ఇచ్చినట్టు సమాధానం. అన్ని ఆసుపత్రుల్లో ఇక క్యాష్ లెస్ గురువారం నుంచి అమల్లోకి ప్రకటించిన జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్. ఆంధ్రాలో ఒకసారి, దేశంలో మరోసారి. గుంటూరు గోడలపై బీజేపీ నినాదం. పాల్గొన్న కేంద్ర మంత్రి భారతీ ప్రవీణ్ కుమార్. సంక్షేమం, అభివృద్ధే లక్ష్యంగా వికసిత సంకల్ప యాత్ర. యుగమార్పు దశలో ఉన్నాం, అమృత్కాల్ దశలో సాగుతున్నాం, ఆర్థికంగా అగ్రదేశాల సరసన చేరుతున్నాం. ప్రజాస్వామ్యానికి తల్లి మన దేశం. రాష్ట్రపతి గణతంత్ర దినోత్సవ సందేశం. జగన్ను గద్దె దింపుదాం, అమరావతిని నిలుపుకుందాం. భావి పోరాటాలకు అమరావతి ఉద్యమం దిక్సూచి. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల సంఘీభావం. మందడం, వెలగపూడిల్లో 1500 రోజుకు చేరిన కార్యక్రమాలు. అవినీతికి నిలువెత్తు సాక్షి లేపాక్షి. లక్ష మూలధన నాలెడ్జ్ హబ్కు 8,844 ఎకరాల సంతర్పణ. అందుకు వారు చెల్లించింది 115 కోట్లే. భూములను తనఖా పెట్టి రుణాలు, ఆశయం మరిచి అమ్మకాలు. ప్రతిగా జగన్ సంస్థల్లోకి 70 కోట్ల మళ్లింపు. అమ్మతోడు మా కుటుంబాన్ని చీల్చింది జగనన్నే. అందుకు సాక్ష్యం దేవుడు, విజయమ్మే. నాకు అన్యాయం చేసినా పర్లేదు, ప్రజలకు మేలు చేస్తాడనుకున్నా ఆంధ్ర రాష్ట్రాన్ని భాజపాకు బానిస చేశారు. సీఎం అయ్యాక ప్రత్యేక హోదా కోసం మాట్లాడలేదు. కాకినాడ సభలో పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు. రాజకీయాలు పదవీ పంపకాల కోసమా? అధికారంలో వాటా ఇస్తేనే కుటుంబమా? సజ్జల రామకృష్ణారెడ్డి. నితీష్ జలక్ అటు ఇండియా కూటమికి, ఇటు భాగస్వామి ఆర్జేడీకి షాక్. గిరిజన ప్రాంతాలకు 300 సెల్ టవర్లు వర్చువల్గా ప్రారంభించిన CM Jagan. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.